Welcome to Bunny's Trending channel. Today's recipe easy and healthy Vamu rice. Vamu rice చేసుకోవడానికి ఇంగ్రీడియంట్స్ చెక్ చేసుకుందాం రండి. One cup rice,
One spoon వామ్, curry leaves, two green chillies చిన్నగా కట్ చేసుకోవాలి, కొరియాండర్ కొంచెం, two red chillies, salt, kajus. First stove on చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత కర్రీ లీవ్స్ యాడ్ చేసుకుందాం, red chillies, green chillies add చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ వామ్ యాడ్ చేసుకోవాలి. వన్ కప్ వామ్ రైస్కి వన్ స్పూన్ వామ్ కరెక్ట్గా సరిపోతుంది. సో కొంచెం వామ్ ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలి. సో అన్నీ ఒకసారి మనం మిక్స్ చేసుకుందాం వీడియో క్లిప్లో చూస్తున్నట్టు. ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు వన్ కప్ రైస్ యాడ్ చేసుకుందాం. సో మొత్తం అంతా మిక్స్ చేసుకుందాము. రైస్కి వామ్ మంచిగా పట్టేటట్టు మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. మిక్స్ అయిపోయింది. ఇప్పుడు పైన కాజూస్ యాడ్ చేసుకుందాము. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఫైనల్గా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం.
Simple and healthy warm rice ready అయిపోయింది. సో మనం ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాం. హెల్దీ వామ్ రైస్ రెడీ అయిపోయింది. Please like, share, comment and subscribe to Bunny's Trending channel. Thank you.